ఈరోజు అన్నీ కూడా మీకు త్రీ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఆఫర్లో ఉన్న పార్టీ వేర్ సెట్స్ అయితే చూపిస్తానండి. ఈ రేటుకి మీకు డైలీ వేర్ సెట్ కూడా రాదు అంత. అవన్నీ కూడా మళ్ళీ బ్రాండెడ్ అండి. ఫ్యాబ్రిక్ కూడా అల్టిమేట్ ఉంటుంది. మార్కెట్లో ఇవన్నీ రెండు వేల ఐదు వందలు మూడు వేలు ఉన్న డ్రెస్ జస్ట్ మనకి ఇది ఎయిట్ ఫిఫ్టీకే వస్తుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేస్తుందండి. చాలా మంచి ఆఫర్ అండి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. డ్రెస్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్ ప్యాటర్న్ కానీ అన్ని కూడా చాలా బాగున్నాయండి. చున్నీ కూడా చూడండి ఎంత హైలైట్ చున్నీయో. సో కట్ వర్క్లో డిజిటల్ ప్రింట్ చున్నీ అయితే ఇచ్చాడండి. ఇంత తక్కువ రేట్లో మార్కెట్లో ఎక్కడా దొరకదు. దొరికినా కానీ కాస్ట్ అయితే రెండు వేల ఐదు వందలు మూడు వేలు అయితే తక్కువ ఉండదండి. అలాంటిది మీకు ఇది జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేస్తుందండి. సో ప్యాంట్ క్వాలిటీ కూడా చాలా బాగా ఇచ్చాడు. సైజెస్ అయితే మీకు త్రీ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా అన్ని సైజెస్ అయితే ఉన్నాయండి. లూజ్ కానీ ప్యాంట్ కానీ అన్నీ చాలా కంఫర్టబుల్గా ఇచ్చేసాడండి. Just eight fifty free shipping, three X L to five X L దాకా అన్ని సైజెస్ అయితే ఉన్నాయండి. ఇంకో beautiful party wear three piece set అండి. ఇందులో అయితే మనకి త్రీ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా అన్ని సైజెస్ అయితే ఉన్నాయి. దీని కాస్ట్ అయితే జస్ట్ మనకి నైన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయండి. చాలా బ్యూటిఫుల్ డిజైన్. ఇది బ్లాక్ కాదండి, థిక్ పాచి కలర్. డ్రెస్ అయితే చాలా బాగుంటుంది. మార్కెట్లో దీని రేట్ అయితే సుమారుగా మీకు టూ ఫైవ్ నుంచి టూ సెవెన్ దాకా ఉంటుంది. అలాంటిది ఇది మనకి జస్ట్ నైన్ ఫిఫ్టీకే వస్తుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. చున్నీ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చాడో. చాలా పెద్ద చున్నీ అండి. ఫోర్ సైడ్ బార్డర్ తోటి బెనారస్ బార్డర్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడు. చాలా పెద్ద చున్నీ అండి. మీరు వన్ సైడ్ అయినా టూ సైడ్ అయినా చాలా కంఫర్టబుల్గా వేసుకోవచ్చు. ఒకవేళ ఇవన్నీ ఫ్యాబ్రిక్ తక్కువ ఫ్యాబ్రిక్ అనుకుంటున్నారేమో, కాదండి, చాలా రిచ్ ఫ్యాబ్రిక్స్. మార్కెట్లో ఇవన్నీ టూ సెవెన్ అయితే ఈజీగా అమ్మేస్తారండి. అలాంటిది ఇది మనకి జస్ట్ నైన్ ఫిఫ్టీకే వస్తుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. సో ప్యాంట్ కూడా చాలా బాగా ఇచ్చాడండి. ఇంత beautiful dress three X L to five X L just nine fifty free shipping అండి. మంచి కంఫర్టబుల్ త్రీ పీస్ సెట్ అండి. చాలా బాగుంది కంఫర్ట్ అయితే పీక్. మామూలుగా దీని కాస్ట్ కూడా చాలా ఎక్కువేనండి. బట్ ఇది కూడా మనకి ఆఫర్లోనే వచ్చింది. ఇందులో కూడా మనకి three X L, four X L, five X L three sizes అయితే ఉన్నాయి. దీని కాస్ట్ కూడా జస్ట్ మనకి నైన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుందండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేస్తుందండి. కింద ఎంబ్రాయిడరీ వర్క్ కానీ నెక్ దగ్గర ప్యాటర్న్ కానీ చాలా బాగా ఇచ్చాడు. చున్నీ కూడా మీరు చూడొచ్చండి, డిజిటల్ ప్రింట్ చున్నీ అనమాట. బెనారస్ బార్డర్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడు. ఇంత beautiful three piece set just nine fifty, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. ఈవెన్ ప్యాంట్ కూడా చూడండి, సెల్ఫ్ మ్యాచింగ్ కాదు, ఆపోజిట్ మ్యాచింగ్ అయితే ఇచ్చాడు. లూజ్ అన్ని కూడా చాలా కంఫర్టబుల్గా వచ్చేస్తాయండి. ఇదైతే మనకి పొట్లీ ప్యాంట్ లాగా కింద డిజైన్ కూడా ఇచ్చేసాడు. ప్యాంట్ లూజ్ కూడా కన్ఫామ్గా సరిపోతుంది, మీకు అయితే డౌట్ అయితే అవసరం లేదండి. ఇది జస్ట్ మీకు ఇది నైన్ ఫిఫ్టీ, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. Three X L to five X L దాకా అన్ని సైజెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. ఇంకో beautiful party wear three piece set అండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. డ్రెస్ అయితే మాత్రం అదిరిపోయిందండి. ఫ్యాబ్రిక్ అల్టిమేట్ అండి. ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంటుంది. ఇవన్నీ చిన్న చిన్న ఏమన్నా మరకలు ఉన్నా కానీ ఎక్కడైనా అంటే అన్నౌన్ ఏదన్నా డ్యామేజెస్ ఉన్నా కానీ ఇవన్నీ చాలా రేట్ తక్కువ రేటుకి అయితే వచ్చినాయండి. ఇది కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. జస్ట్ మనకి ఇది ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. సో చున్నీ కూడా చాలా బాగా ఇచ్చాడు. నా దగ్గర three X L to five X L దాకా అయితే మీకు అన్ని సైజెస్ అయితే ఉన్నాయండి. చున్నీ కూడా చాలా మంచి చున్నీ అయితే ఇచ్చాడు. డిజిటల్ ప్రింట్ చున్నీ అండి. అది కూడా చాలా పెద్ద చున్నీ, మీకు ఫ్రీ షిప్పింగ్తో సహా వచ్చేస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈవెన్ హ్యాండ్స్ కూడా చూడండి, ఎంత బ్యూటిఫుల్ హ్యాండ్స్, ఎంత బొటిక్ హ్యాండ్స్ అయితే ఇచ్చాడు చూడండి. ఈవెన్ నెక్ దగ్గర వర్క్ కానీ అంతా కూడా చాలా స్టైలిష్గా ఉందండి. ఇంత బ్యూటిఫుల్ డ్రెస్ మీకు ఇంత తక్కువ రేట్లు అయితే మార్కెట్లో ఎక్కడ దొరకదండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఆఫర్ చేస్తున్నానండి. ప్యాంట్ లూజ్ కూడా చాలా బాగా ఇచ్చాడండి. సో ఇవాళ రేపు ఎక్కువ అన్కంఫర్టబుల్ ఫీల్ అవుతుంది ప్యాంటే. ఇది త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకి చాలా కంఫర్టబుల్గా సరిపోతుంది అనమాట. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. Three X L to five X L అన్ని సైజెస్ అయితే ఉన్నాయండి. ఇంకో beautiful party wear three piece set అండి. ఇందులో అయితే మనకి త్రీ ఎక్స్ఎల్ సైజ్ అయితే ఉందండి. మొత్తం అంతా కూడా హ్యాండ్ వర్కే, చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. కాస్ట్ అయితే జస్ట్ మనకి ఇది నైన్ నైంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. మార్కెట్లో దీని కాస్ట్ చాలా ఎక్కువే ఉంటుందండి. మొత్తం ప్యూర్, మొత్తం అంతా కూడా వర్కేనండి ఇది. సో మిస్టేక్ కూడా ఏమీ లేదు, పూర్తిగా అయితే మనం చెక్ చేసే చెప్తున్నాను. జస్ట్ త్రిబుల్ నైన్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. వర్క్ చూడండి ఎంత అందంగా ఉందో, చాలా బ్యూటిఫుల్ వర్క్. ఎంత beautiful work just triple nine, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఒకసారి దీని చున్నీ కూడా ఎంత గ్రాండ్గా ఇచ్చాడు కూడా చూపిస్తాను చూడండి. సో చున్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడండి. మ్యాచింగ్ కానీ మొత్తం అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్యాంట్ కూడా ఇచ్చాడనమాట. ఇది ఓన్లీ త్రీ ఎక్స్ఎల్ సైజ్ అండి. మీకు చాలా తక్కువ రేట్లో వచ్చినట్టు త్రిబుల్ నైన్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఇందులో ఇంకో కలర్ ఉందండి. ఇది కూడా జస్ట్ త్రిబుల్ నైన్. ఇందులో అయితే four X L, five X L two sizes అయితే ఉన్నాయి. డ్రెస్ అయితే మాత్రం అల్టిమేట్గా ఉందండి. లుక్ కూడా చాలా బాగుంది. మొత్తం అంతా కూడా హ్యాండ్ వర్క్ ఇది. స్కై బ్లూ కలర్ లాగా వచ్చిందనమాట. ఇందులో కూడా three X L, four X L, five X L three sizes అయితే ఉన్నాయండి. ప్యూర్ హ్యాండ్ వర్క్ అండి, చాలా బ్యూటిఫుల్ డిజైన్. హ్యాండ్స్ కూడా చాలా లూజ్గానే కంఫర్ట్గానే చాలా బాగా వచ్చినాయండి. చున్నీ కూడా చాలా బాగా ఇచ్చాడు, చాలా పెద్ద చున్నీ ఇచ్చాడండి. సో ఇంత బ్యూటిఫుల్ డిజైన్ మీకు ఇంత తక్కువ రేట్లో మార్కెట్లో ఎక్కడ దొరకదండి. అది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నాను. ఈ టూ కలర్స్లో మీరు ఏది నచ్చినా కానీ నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇంకో beautiful party wear three piece set అండి. కాస్ట్ ఇది just seven ninety five rupees మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఫుల్ వాషబుల్ అండి, చాలా బ్యూటిఫుల్ డిజైన్, ఫుల్ వాషబుల్. మీకు ట్రావెలింగ్ కానీ జర్నీస్ కానీ ఫొటోస్ కానీ అన్నిటికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. సింపుల్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇందులో కూడా మనకు three X L to five X L దాకా అన్ని సైజెస్ అయితే ఉన్నాయి. హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అంటే మొత్తం అంతా ఫుల్ డిజిటల్ ప్రింట్ అండి.
సో నెక్ కానీ ప్యాటర్న్ కానీ అన్నీ కూడా చాలా బాగా ఇచ్చాడు. ఫుల్ వాషబుల్ అండి, చాలా మంచి డిజైన్. చున్నీ కూడా చాలా బాగా ఇచ్చాడండి. డ్రెస్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు ఎంత బ్యూటిఫుల్ డిజైన్ ఇంత తక్కువ రేట్లో అయితే మార్కెట్లో ఎక్కడా దొరకదండి. విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. సో ప్యాంట్ కూడా మనకి చాలా బాగా ఇచ్చాడండి. లూజులు అయితే చాలా బాగా వచ్చేసినాయండి. ఇందులో three X L to five X L దాకా అన్ని సైజెస్ ఉన్నాయి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఇంకో beautiful party wear three piece set అండి. డ్రెస్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. కాస్ట్ అయితే జస్ట్ మీకు ఇది ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. Three X L to five X L దాకా అన్ని సైజెస్ అయితే ఉన్నాయండి. అది కూడా మీకు eight fifty rupees free shipping అయితే వచ్చేస్తుంది. హ్యాండ్స్ అయితే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయండి. పార్టీ వేర్ కూడా చాలా బాగుంటుంది. చున్నీ కూడా చాలా బాగా హైలైట్ అయితే ఇచ్చాడండి. సో చున్నీ అంతా కూడా different combination with multi colour తోటి చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడు. జస్ట్ మీకు ఇది ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుందండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. సో ప్యాంట్ లూజ్ కానీ టాప్ లూజ్ కానీ అన్నీ చాలా బాగా వస్తాయి. మీకు డౌట్ ఉన్నా కానీ వాట్సాప్లో చాట్ చేయొచ్చండి. Three X L to five X L దాకా అన్ని సైజెస్ ఉన్నాయి. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకో బ్యూటిఫుల్ ఫినిషింగ్ అండి. చాలా బాగుంది డ్రెస్ అయితే. మొత్తం అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ అండి. లుక్ అయితే మాత్రం అదిరిపోయింది. కాస్ట్ అయితే జస్ట్ మీకు ఇది ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. డిజిటల్ ప్రింట్ అదిరిపోయిందండి. లుక్ అయితే మాత్రం ఫుల్ వాషబుల్. మీకు సెమీ పార్టీ వేర్ కైనా కానీ దేనికైనా కానీ పనికి వస్తుందండి. హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చేసినాయండి. హ్యాండ్స్ లూజ్ కానీ టాప్ లూజ్ కానీ చాలా బాగా ఇచ్చాడు. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కానీ మీరు మాకు చెప్పండి, మీకు టేప్ అయితే మీకు మీకు కొలత వేసి అయితే చూపిస్తాం మీకు. చున్నీ కూడా చాలా బాగా ఇచ్చాడండి. ఇది కూడా ఫుల్ వాషబుల్ అండి. ఇంత బ్యూటిఫుల్ వాషబుల్ డ్రెస్ మీకు ఇంత తక్కువ రేట్లో అయితే మార్కెట్లో ఎక్కడ దొరకదండి. Pure digital print, full washable, quality అయితే మాత్రం చాలా బాగుందండి. మార్కెట్లో ఇవన్నీ టూ థౌజండ్ తక్కువ అయితే ఎవరు అమ్మరండి. మన దగ్గర ఇంత తక్కువ రేట్ అయితే ఉంది. ఇందులో అయితే మనకి three X L to five X L దాకా అన్ని సైజెస్ ఉన్నాయండి. ప్యాంట్ లూజ్ కూడా చాలా బాగుంది. ఇందులో ఇంకొక కలర్ ఉందండి, అది మాత్రం సింగిల్ సైజే వచ్చింది. ఇది త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ దాకా అయితే కంఫర్టబుల్గా తీసుకోవచ్చు అండి. ఫైవ్ ఎక్స్ఎల్ అయితే లేదు. సో ప్రింట్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చాడు. డ్రెస్ అయితే మాత్రం అదిరిపోయిందండి. బ్యాక్ టు బ్యాక్ అంతా కూడా సేమ్ ప్రింట్ అయితే వచ్చేస్తుందండి. సో ఇందులో అయితే ఈ టూ కలర్స్ అయితే వచ్చినాయండి. ఇదైతే త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ ఉంది. ఇది ఇదైతే three X L to four X L five X L three sizes ఉన్నాయండి. సో చున్నీ ప్యాంటు చున్నీ చాలా బాగా ఇచ్చాడండి. మీకు ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ పెట్టండి. కొద్దిగా ఫాస్ట్గా అయితే డిసిషన్ తీసుకోండి, ఎందుకంటే చాలా తొందరగా అయిపోతాయండి. మీకు సిక్స్ నైంటీ ఫైవ్లో ఒక బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్ అండి. డ్రెస్ అయితే మాత్రం అదిరిపోయింది. మీకు నార్మల్ త్రీ పీస్ సెట్ కూడా ఈ రేటుకి రాదండి. జస్ట్ సిక్స్ నైంటీ ఫైవ్, అది కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేస్తుంది. ఇందులో అయితే మీకు సిక్స్ ఎక్స్ఎల్ దాకా ఉందండి. సో త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ దాకా తీసుకోవచ్చు.
Just six ninety five rupees మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. నెక్ వర్క్ కానీ హ్యాండ్ వర్క్ కానీ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడు. ఒకసారి దీని చున్నీ కూడా ఎంత గ్రాండ్గా ఇచ్చాడో కూడా చూపిస్తాను చూడండి. సో చున్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడండి. డిజిటల్ ప్రింట్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. మీకు పార్టీస్కి ఫంక్షన్స్ కనంటే కూడా చాలా బాగా లుక్ అయితే వచ్చేస్తుందండి. Six ninety five three X L to six X L దాకా అన్ని సైజెస్ ఉన్నాయండి. మళ్ళీ మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా వచ్చేస్తుందండి. సో ప్యాంట్ లూజ్ కూడా చాలా బాగా ఇచ్చాడండి. ఫుల్ కంఫర్టబుల్ ఉంటుంది. లూజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు. సో మీకు ఏమాత్రం నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సైజ్ కూడా మెన్షన్ చేయండి. జస్ట్ సిక్స్ నైంటీ ఫైవ్లో ఒక బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్ అండి. కలర్ కూడా కొత్త కలర్, డిజైన్ అయితే చాలా బాగుంది. లుక్ అయితే మాత్రం అదిరిపోతుందండి. మీకు నార్మల్గా మీకు జస్ట్ డైలీ వేర్ సెట్ కూడా మీకు ఇంత తక్కువ రేటుకి అయితే రాదు. అలాంటిది సిక్స్ నైంటీ ఫైవ్కి చాలా బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్ అండి. ఇదైతే త్రీ ఎక్స్ఎల్ అయితే కంఫర్టబుల్గా తీసేసుకోవచ్చు అండి. ప్రింట్ కూడా డిజిటల్ ప్రింట్ చున్నీ అండి. చున్నీ కూడా చాలా హైలైట్ ఇచ్చాడు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. జస్ట్ సిక్స్ నైంటీ ఫైవ్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. దీనికి ప్యాంట్ కూడా వచ్చేస్తుందండి. సో చూడొచ్చండి, మీకు ఇంత తక్కువ రేట్లో మార్కెట్లో ఎక్కడా దొరకదండి. ఇవన్నీ కూడా మీకు బయట మార్కెట్లో పదిహేను వందలు, పదిహేడు వందలు, టూ థౌజండ్ దాకా అయితే ఈజీగా అమ్మేస్తారండి. అలాంటిది మనం జస్ట్ సిక్స్ నైంటీ ఫైవ్కి ఇస్తున్నాము. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నాం అండి. ఇది కూడా మనకి just six ninety five rupees మాత్రమే పడుతుందండి. ఇవన్నీ కూడా ఎక్కడైనా చిన్న డ్యామేజ్లు కానీ మరకలు కానీ ఉంటే ఉండొచ్చు. కొన్ని కనబడితే కొన్ని కనబడట్లేదు. ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న మనకి మరకలాగా వచ్చింది. ఇది నార్మల్గా దీని కాస్ట్ అయితే టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. చాలా ప్రీమియం బ్రాండెడ్. అలాంటిది జస్ట్ మనకి ఇది సిక్స్ నైంటీ ఫైవ్కే వస్తుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేస్తుందండి. ఈవెన్ చున్నీ కూడా చూడండి, డిజిటల్ ప్రింట్ చున్నీ అండి. చాలా ప్రీమియం క్వాలిటీ, లుక్ అయితే మాత్రం చాలా బాగుంది. అలాంటిది మీకు జస్ట్ సిక్స్ నైంటీ ఫైవ్, అది కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేస్తుందండి. ప్యాంట్ కూడా మనకి లూజ్గా అన్ని కూడా చాలా బాగా ఇస్తాడండి. ఇంకో బ్యూటిఫుల్ టూ పీస్ సెట్ అండి. ఇది అయితే చున్నీ రాదు. మీరు వైట్ చున్నీ పేరప్ చేసుకుంటే చాలు, డ్రెస్ అయితే మాత్రం అదిరిపోద్ది. నార్మల్గా దీని కాస్ట్ అయితే త్రీ థౌజండ్ అబోనే ఉంటుందండి. అలాంటిది ఇది జస్ట్ మనకి ఇది సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. హ్యాండ్స్ కూడా మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చేస్తాడండి. దీనికి చున్నీ రాదండి, టాప్ ప్లస్ బాటమ్ అయితే వచ్చేస్తుంది మీకు. ఇది త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ దాకా అయితే కంఫర్టబుల్గా తీసేసుకోవచ్చండి. సో ప్యాంట్ కూడా మనకి ఇలా వచ్చింది. లూజ్ అవన్నీ కూడా చాలా బాగా వస్తాయండి. సో మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఒక బ్యూటిఫుల్ కలర్ అండి. పార్టీ వేర్కి అయితే మాత్రం అదిరిపోద్ది. ఒరిజినల్గా దీని కాస్ట్ అయితే బొటిక్ డిజైన్ అండి. ఇది టూ ఫైవ్ పైనే ఉంటుందండి. అలాంటిది ఇది కూడా మనకి జస్ట్ మనకి సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడుతుంది. విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఫ్యాబ్రిక్ కానీ కలర్ కానీ డిజైన్ కానీ అదిరిపోయిందండి. నెక్ ప్యాటర్న్ కానీ హ్యాండ్స్ కానీ క్వాలిటీ అయితే చాలా అంటే చాలా ప్రీమియం క్వాలిటీ అండి. డ్రెస్ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్ డ్రెస్, చాలా బాగుంది. వర్క్ కూడా మనకి ఆల్ ఓవర్ వర్క్ అయితే వచ్చేసింది. చున్నీ కూడా చాలా ప్రీమియంగా ఇచ్చాడండి. సో చున్నీ అయితే సెల్ఫ్ మ్యాచింగ్ ఇచ్చాడు. ప్లస్ దాని మీద ఇచ్చిన వర్క్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి. మీకు ఎంత బ్యూటిఫుల్ డిజైన్ ఇంత తక్కువ రేట్లో అయితే ఎక్కడ దొరకదండి. అది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. సో చున్నీ కూడా చాలా బాగా ఇచ్చాడు.
ఇదైతే మనం టూ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ దాకా అయితే కంఫర్టబుల్గా తీసేసుకోవచ్చు అండి. ప్యాంట్ కూడా లూజ్ చాలా బాగా ఇచ్చాడండి. ప్యాంట్ కింద కూడా వర్క్ ఇచ్చేసాడండి. సో ఇంత బ్యూటిఫుల్ డ్రెస్ మీకు ఎక్కడ దొరకదండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. టూ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ దాకా అయితే కంఫర్టబుల్గా తీసేసుకోవచ్చు అండి. జస్ట్ సిక్స్ నైంటీ ఫైవ్ ఇంకా బ్యూటిఫుల్ వర్క్ అండి. ఈ ఫ్యాబ్రిక్ అయితే జార్జెట్ ఫ్యాబ్రిక్ లాగా భలే ఉందండి. చాలా మెత్తగా ఉంది, చాలా కంఫర్టబుల్గా ఉంది, ఫుల్ వాషబుల్. లుక్ అయితే మాత్రం ప్రీమియం లుక్ అండి. మీకు ఎంత బ్యూటిఫుల్ డిజైన్ చూడండి. డ్రెస్ అయితే మాత్రం చాలా మంచి డ్రెస్. కలర్ కూడా మనకి ఇది వైన్ కలర్ అయితే వచ్చేసిందండి. సో సైజ్ అయితే మనకి ఆల్మోస్ట్ ఇది త్రీ ఎక్స్ఎల్ దాకా అయితే త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ దాకా అయితే కంఫర్టబుల్గా తీసేసుకోవచ్చు అండి. చాలా మంచి డిజైన్. చున్నీ కూడా చాలా బాగా ఇచ్చాడండి. నాజ్మిన్ చున్నీ ఇచ్చాడు. ప్లస్ టూ సైడ్ అయితే బార్డర్ అయితే ఇచ్చేసాడండి. ప్యాంట్ కూడా మనకి చాలా బాగా వస్తుంది. లూజ్ ఇవన్నీ కూడా చాలా కంఫర్టబుల్గా వస్తుందండి. సైజెస్ అయితే మనకి త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ దాకా అయితే కంఫర్టబుల్గా తీసుకోవచ్చండి. ఇవన్నీ కూడా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సో ఇది అయితే మనకి త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ అయితే వచ్చిందండి మనకి ఆల్మోస్ట్. ఇదైతే మనకి పాచ్ కలర్ లాగా వచ్చింది. డ్రెస్ అయితే మాత్రం చాలా బాగుంది. ఆఫీస్ వేర్కి, ట్రావెలింగ్ అన్నిటికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. దీని కాస్ట్ అయితే మనకి just seven ninety five rupees మాత్రమే పడుతుంది. విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. మొత్తం అన్ని కూడా ఒరిజినల్ మిర్రర్సే. మార్కెట్లో దీని కాస్ట్ అయితే దాదాపు fifteen hundred to seventeen hundred దాకా అమ్ముతున్నారండి. మనకి ఇంత తక్కువ రేట్లో ఇంత డిఫరెంట్గా అయితే రాదు. చున్నీ కూడా చాలా బాగా ఇచ్చాడు. ప్యాంట్ కూడా చాలా బాగా ఇచ్చాడండి. ఇదైతే మనకి త్రీ ఎక్స్ఎల్ టూ ఎక్స్ఎల్ దాకా, త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ దాకా అయితే కంఫర్టబుల్గా తీసేసుకోవచ్చండి. ఇది కూడా మనకి నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి.